రైతు మిత్రులందరికీ నమస్తే. Welcome to Bheeshma Agriculture. నా పేరు వడ్ల పవన్ కుమార్. అన్నగారు సుపరిచితులు దయాకర్ రెడ్డి గారు. మొదలు వాళ్ళు డ్రిప్ ఫిట్టింగ్ చేసిరు అనమాట. ఇందులో ఏ భాగం ఉంటుంది మనకు ఒక్కొక్క పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకు ఇప్పుడు దయాకర్ రెడ్డి గారు ఉన్నారు.
ఇది drip. ఇది గతంలో నీళ్లు మనము ఫ్లడ్ ఇరిగేషన్ చేస్తుంటే నీళ్లు చాలా వేస్ట్ అవుతాయి.
అవునవును,
దీని ద్వారా మనం ఒక ఎకరాకు పండించే నీళ్ళతో 4 ఎకరాలు సాగు చేయొచ్చు డ్రిప్లా.
ఓకే, డ్రిప్లా.
ఇప్పుడు పంటకు కూడా ఎంత వాటర్ కావాలో ఆ పంట మొక్క దగ్గరనే పడతాయి. ఇప్పుడు నీళ్లు మన కలుపు కానీ వచ్చే అవకాశం తక్కువ పొలంలో.
అవును,
మనం ఏ మొక్కకు నీళ్ళు కావాలో దాని ప్రకారమే మనము లైన్ వేస్తాం, పెడతాం. మిగతా కలుపు కూడా తక్కువ వస్తుంది.
అదే మొక్క మాత్రమే తీసుకోవడం, నీళ్ళు ఇక వేస్ట్ కావు, ఎవాపరేట్ కాకుండా వేస్ట్ కావు ఇక.
మొక్క మాత్రం వేస్ట్ కావు, నీళ్ళు వేస్ట్ కావు. ఫ్లడ్ ఇరిగేషన్ తీస్తే నీళ్ళు వేస్ట్ అయిపోతాయి.
అవును
మనకు అవసరం లేని దాకా కూడా తడుస్తుంది, కలుపు ఎక్కువ వస్తుంది, మళ్ళీ పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
అవును అవును అవును,
ఇప్పుడు ఇది రావడంతో రైతులకు ఇప్పుడు కూలీ ఖర్చు తగ్గింది. ఇప్పుడు నీళ్ళు పెట్టాలంటే మనిషి కావాలి.
మనిషి కావాలి
మనిషికి ఈ రోజులలో ఒక మనిషి కావాలంటే 700-800 కూలీ ఇవ్వాలి
రోజుకి.
ఒక్క రోజుకు.
రోజుకి
దీంతో ఒక మనిషి 10 ఎకరాలు పెట్టుకుంటాడు. 10 ఎకరాలు ఆటోమేటిక్గా వాడు వాళ్ళు దింపుతాడు, కూర్చుంటాడు.
ఆటోమేటిక్ కూర్చుంటాడు, వారం అదే వస్తుంది. ఓకే,
వాడి మనిషి పెట్టాలంటే 10 ఎకరాలు పెట్టాలంటే 10 రోజులు కావాలి.
10 రోజులు కావాలి.
ఇప్పుడు 800 అనగానే 8,000 కూలి కావాలి కదా.
అవును,
ఒక రోజులో ఒక మనిషి దీనితో పెట్టుకుంటాడు.
ఓకే. ఒక ఎకరా పారించేది 4 ఎకరాలు పారించవచ్చు, 4 ఎకరాలు పారించవచ్చు.
4 ఎకరాలు వస్తుంది.
ఓకే, దీంట్లో ఏమేమి భాగాలు ఉన్నాయి ఒకసారి మా రైతులకు ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న.
ఇది మెయిన్ లైన్, బావిలోకి వెళ్ళి వస్తున్నది లైన్.
Main line. ఓకే,
ఇక్కడ బావి ఉంది మాది, ఆ బావిలోకి వెళ్ళి ఇది మెయిన్ లైన్.
ఓకే, బావికి వెళ్ళి కింద పైప్ ఉంది, మెయిన్ లైన్ ఇది.
కిందికి వెళ్ళి పైపు వచ్చింది. ఇదేమో నాన్ రిటర్న్ వాల్ అంటారు దీన్ని, Non return valve.
Non return valve.
Motor బంద్ చేసినప్పుడు ఈ నీళ్లు లోపలికి పోయి మోటార్ మీద లోడ్ పడకుండా ఉంటుంది.
ఓకే, ఇక్కడికి ఆపేస్తాయి, ఇక ఆపేస్తాయి.
ఇక్కడ ఆపేస్తే నీళ్ళు నాన్ రిటర్న్ ఎన్వి అంటే ఎన్ఆర్వి అంటారు, non return NRV అంటారు, Non return valve.
NRV. Okay, non return valve.
ఈ వాల్ ఏంది డైరెక్ట్ పోతుంది నీళ్ళు.
ఓకే,
ఇలా ఇది దీన్ని ఏమంటారంటే శాండ్ ఫిల్టర్ అంటారు దీన్ని, Sand filter.
sand filter. Okay,
Direct నీళ్ళు వెళ్ళిపోతాయి. ఈ శాండ్లోకి వెళ్ళి దిగి ఇట్లా శాండ్లోకి వెళ్ళి దిగి కిందికి వెళ్ళి వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఏమైనా మట్టి ఉంటే ఈ శాండ్లో ఆగిపోతుంది.
ఆహా, మట్టి చెత్త చెదారం మాత్రం ఇందులో ఆగిపోయి వాటర్ ఇక్కడ వెళ్ళిపోచేస్తాయి.
ఆగి కిందికి ఇలా ఇసుక ఉంటుంది కదా, ఇసుక ద్వారా ఫిల్టర్ అయ్యి ఇళ్ళకి వచ్చేస్తుంది.
అవును, ఓకే, ఇంట్లోకి వచ్చేస్తాయి, చెత్త ఆగిపోతుంది ఇందులోనే,
చెత్త అయిపోతుంది. ఇది నెలకు 2 నెలలకు ఒకసారి చెత్త కూడా ఇలా జామ్ అవుతుంది.
జామ్ అవుతుంది.
జామ్ అయినప్పుడు ఏం చేస్తామంటే ఇట్లా దీనికి ఇట్లా ఉండదు ఒకటి, ఈ నీళ్ళతో మళ్ళీ ఇది బంద్ చేసుకొని ఇది ఆన్ చేసుకుంటే ఈ నీళ్ళు వచ్చేసి ఫ్లష్ అవుతాయి.
ఓకే ఓకే,
ఫ్లష్ అయ్యి దీన్ని ఓపెన్ చేస్తే ఇదే మన మట్టి ఉన్న నీళ్ళు బయటికి వెళ్ళిపోతాయి.
చెత్త.
చెత్త ఇక్కడ వాల్స్ ఎట్లా తెచ్చిండు, ఇక్కడ వాల్ బంద్ చేసి కిందికి వెళ్ళి లేపాలి.
ఓకే, అవును,
కిందికి వెళ్ళి లేపితే ఏమంటే పంప్ అయిపోయి బయటకు వచ్చేసి వెళ్ళిపోతుంది.
ఇట్లా పంప్ అయిపోయి వెళ్ళిపోతాయి ఇక. ఓకే, ఇది క్లోజ్.
క్లోజ్ చేయాలి, మనం ఫ్రెష్ అయినా క్లోజ్ చేయాలి.
ఓకే,
క్లోజ్ చేసినాక ఇది కిందికి వెళ్ళి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఎక్కువ మళ్ళీ 2 నెలలకు ఒకసారి ఎక్కువ చెత్త ఎక్కువైంది అనుకో, ఈ నట్లు ఈ బోర్డులు ఇప్పేసి ఆ శాండ్ను బయటికి తీసి మళ్ళీ నీళ్ళలో కడుక్కొని ఎండబెట్టి మళ్ళీ పోసుకోవచ్చు.
క్లీన్ చేసుకోవచ్చు. ఓకే ఓకే, అయితే అట్లా శాండ్ ఉండాలి,
అట్లా శాండ్ ఉండాలి. శాండ్ ఉంటేనే ఫిల్టర్ అవుతుంది.
ఫిల్టర్ అవుతుంటుంది.
ఆడికెళ్ళి వచ్చి పోతుంది కదా. ఎప్పుడైనా మనం అప్పుడు ఫెర్టిగేషన్ చేయాల్సి వస్తుంది. మనం ఫెర్టిగేషన్ చేయాలన్నప్పుడు ఇది వెంచూరి అంటారు దీన్ని వెంచూరి అంటారు.
అవును. ఈ యూ షేప్ పైప్ని
యూ షేప్ పైపు వెంచూరి అంటారు. గతంలో శాండ్ ఫర్టిలైజర్కు ట్యాంక్ వచ్చేది.
ఫర్టిలైజర్ ట్యాంక్ ఉండేది. అవునవును.
ఇది టెక్నాలజీ కొత్త చేసిరు, ఇది మంచి ఈజీ మెథడ్ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు మనం ఫెర్టిలైజర్ ఇవ్వాలనుకున్నాం అనుకో, ఓ డ్రమ్ములు ఇక్కడ నీళ్ళలో కలుపుకుంటాం. ఆ ఫెర్టిలైజర్ దీనికి నీళ్ళలో కలిపితే వాటర్ సాల్యుబుల్ సపరేట్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు
వాటర్లో నీళ్ళలో కరిగిపోయే ఎరువులు సపరేట్ ఉంటాయి.
వాటర్ సాల్యుబుల్ ఉంటుంది దాన్ని.
వాటర్ సాల్యుబుల్.
ఇప్పుడు వేరే మామూలు ఎరువులు వేస్తే అందులో సున్నం ఉండి డ్రిప్పులు జామ్ అవుతాయి.
అవును, జామ్ అవుతుంటుంది.
దీని కొరకు ప్రత్యేకంగా తయారు చేపిస్తారు అన్నట్టు.
ఓకే, సపరేట్ ఉంటాయి.
సపరేట్ కంపెనీలు తయారు చేస్తాయి. నీళ్ళలో ఏంటంటే మొత్తం డైల్యూట్ అయిపోతుంది. అది అట్లా ఇచ్చుకోవాలన్నప్పుడు ఇక్కడ నీళ్లు ప్రెషర్ ఇక్కడ బంద్ చేసి మొత్తం ఇది వాల్ ఉంటుంది కదా, వాల్ ఇట్లా క్లోజ్ చేయాలి.
ఓకే. బంద్ చేయాలి, క్లోజ్ చేయాలి మొత్తం.
వాల్ క్లోజ్ చేసుకుంటే నీళ్లు ఇక్కడ కట్ అవుతాయి.
ఓకే, ఇక్కడికి ఆగిపోతాయి
కట్ అయ్యి ఇట్లా వస్తాయి. ఇట్లా రాదాడే ఇది ఫెర్టిగేషన్ పైపులో ఇలా ఏం చేస్తామంటే ఇలా ఫెర్టిలైజర్ నింపుకుంటాం.
పైపు.
ఇలా నీళ్ళలో కలుపుకొని పెట్టుకుంటాము.
అవును.
ఇది పెట్టుకొని ఇలా పెట్టి ఇది ఆన్ చేసినాం మనకు ప్రెషర్ తీసుకుంటుంది.
ప్రెజర్ తీసుకుంటుంది.
తీసుకొని ఇట్లా డైవర్షన్ ఇట్లా ఇంట్లో కలుస్తుంది. మళ్ళీ
ఓకే ఓకే. ఇక్కడికి క్లోజ్ చేసి ఇక్కడ ఇట్లా వచ్చేస్తుంది.
క్లోజ్ చేసి ఇట్లా వచ్చేస్తుంది, ఇంట్లోకి వచ్చేస్తుంది.
ఈ యూ షేప్ పైప్లోకి వెళ్ళి ఇక్కడ డైరెక్ట్ వెళ్ళిపోతూ ఉంటాయి.
మళ్ళీ ఇలా ఫెర్టిలైజర్ అయిపోయిందంటే మళ్ళీ ఫుల్ మళ్ళీ స్ట్రేట్గా ఆన్ చేసుకుంటాం. మళ్ళీ ఓపెన్ చేసుకుంటాం, డైరెక్ట్ వెళ్ళిపోతుంది.
ఓకే, ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసుకుంటే డైరెక్ట్ మెయిన్ ఇక వెళ్ళిపోతూ ఉంటాయి పంట.
మళ్ళీ ఇదొకటి ఏమందంటే ఇక్కడ శాండ్ ఫిల్టర్లా ఏదో చెత్త చెత్తరం సన్నది సన్నది ఏమైనా ఉంటే వీళ్ళ ఫిల్టర్ అవుతుంది.
ఓకే,
దీన్ని ఏమంటారంటే స్క్రీన్ ఫిల్టర్ అంటారు.
screen filter.
Screen filter వీళ్ళు ఏమైనా తప్పైన సన్న సన్నది ఏమైనా మట్టి ఉంటే ఇలా ఇలా అయిపోతుంది, ఇలా ఫిల్టర్ అవుతుంది.
Okay. ఇంట్లో ఆగిపోతాయి,
ఫిల్టర్ అయ్యి కిందికి వెళ్ళి ఫ్రెష్గా నీళ్ళు పోతాయి.
నీళ్ళు పోతుంటాయి. ఓకే, ఇప్పుడు ఇది అంతా మీకు ఎట్లా సబ్సిడీలోనే వచ్చింది అన్న మొత్తం?
ఇది మాకు ఫార్మలేషన్ కాబట్టి
ఓకే, మీరు పామ్ ఆయిల్ వేసారు కాబట్టి మీకు అక్కడ నుంచి సబ్సిడీ వచ్చింది.
సబ్సిడీ ఇచ్చారు.
ఫిట్టింగ్ కూడా వాళ్ళే చేసారు మొత్తం.
ఫిట్టింగ్ వాళ్ళు వేసారు.
కాకపోతే ఫిట్టింగ్ ఛార్జెస్ మాత్రం తీసుకుంటారు.
నామినల్ ఛార్జెస్ తీసుకుంటారు.
అదే అదే. ఓకే అండి. ఓకే, చూసారు కదా, రైతు మొత్తం వారికి ఉన్న ఎక్స్పీరియన్స్ ప్రకారం మొత్తం drip కొత్త భాగాలు మొత్తం మనకి ఎక్స్ప్లెయిన్ చేసారు అనమాట. కాకపోతే ఇక్కడ ఇంతకు ముందు ఫర్టిలైజర్ ట్యాంక్ ఉండేది, అందులో వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ ఉండేది అనమాట. సో ఇప్పుడు అది పోయి ఇక్కడ వెంచూరి పైప్ వచ్చింది. ఆ వెంచూరి పైప్ ద్వారా వాళ్ళు ఒక డ్రమ్లో కానీ లేకపోతే ఒక చిన్న ట్యాంక్లో కానీ వాళ్ళు ఫర్టిలైజర్ అందులో వేసిన తర్వాత దాన్ని తీసుకొని ఇక్కడ మళ్ళీ డైరెక్ట్గా పంటకు పంపిస్తూ ఉన్నారు. ఇలాంటి నూతన పద్ధతులని మనం రైతు దయాకర్ లాంటి వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సిందనమాట. ఎందుకంటే వాళ్ళు పపాయ కూడా ఒక కొత్త వెరైటీని మహారాష్ట్ర నుంచి తెప్పించి మనం సాగు చేస్తూ ఉన్నారు. అట్లాగే 12 ఎకరాల విస్తీర్ణంలో వాళ్ళు పామాయిల్ సాగు చేస్తూ ఉన్నారు. ధన్యవాదాలు.